తానే పోతున్నదా ఓ నా రామయ్య, తానే పోతున్నదా ఓ నా రామయ్య. హడివంతా కొట్టేసి ఆ కూలేరేసి ఓ నా రామయ్య, ఆ కూలేరేసి ఓ నా రామయ్య.
అరవంతా కొట్టేసి ఆ కోలేరేసి ఓ నారామయ్య, ఆ కోలేరేసి ఓ నారామయ్య.
హడివిలో ఉన్నది ఆ పర్ణశాల ఓ నా రామయ్య, పర్ణశాల ఓ నా రామయ్య. హడివంతా కొట్టేసి ఆ కూలేరేసి ఓ నా రామయ్య, ఆ కూలేరేసి ఓ నా రామయ్య. రామయ్య ఓ బంగారు లేడి పోతున్నాను, లేడీ కావాలి పో.
ఓ ముత్యాలు దాటిన చీరాలుండంగా ఓ నా సీతమ్మ, చీరాలుండంగా ఓ నా సీతమ్మ.
ముత్యాలు దాపిన చీరాలుండంగా ఓ నా సీతమ్మ.
మురికి మంగల్లా లేడి ఎందుకే ఓ నా సీతమ్మ, లేడి ఎందుకే ఓ నా సీతమ్మ. ఓ సీతమ్మ, ముత్యాల నాడు చీరలున్నాయి, పౌడర్లతోటి చీరలున్నాయి, పట్టు అన్ని ఉన్నాం కదా, మురికి చెమ్మగల లేడెందుకమ్మా?
ఓ ఆ లేడీ కావాలి, బంగారు లేడీ కావన్నయ్యా రామయ్య.
లేడే కావాలంటావు.
ఆ ముత్యాలు దాపిన లేడీ కావాలే ఓ నా రామయ్య, లేడీ కావాలే ఓ నా రామయ్య. ఆ పౌడాలు దాపిన లేడీ కావాలే ఓ నా రామయ్య, లేడీ కావాలే ఓ నా రామయ్య.
పౌడర్లు రాపిన లేడే కావాలి, లేడే కావాలి.
తిరిగి దగ్గర అమ్మ పాతమ్మన దిగ దిగ దిగా వెండికొండ కైలాసం వచ్చింది. మరి వెండికొండ కైలాసంలో ఒంటి సమమాలు కాడ ఇంతమంది సభలో పొలాలు నిలబడి ఉండొచ్చి అమ్మవారు పార్వతమ్మ సాటుకు దాక్కొని ఉన్నది.
వెండి కొండలో పోతే సంగమయ్యా చేతిలో పెట్టుకొని సభ చేస్తూ ఉన్నాడు. సభలకు మాత్రం ఆడపిల్ల రాని సెలవు లేదే. మరి గాజుకళ్ళు అంటే సగం సత్యం కమ్మైతున్నది. రే తమ్ములారా, బ్రహ్మదేవ, రే విష్ణుదేవ,
ఓ బొమ్మ ఆ
రే రే తమ్ములారా, ఆయన వచ్చే అడవిల్లా రామ రామ, ఆయన వచ్చే అడవిల్లా రామ రామ, ఏ అడవిల్లా ఎవరు రా రామ రామ, దాన్ని మెడబట్టి దొప్పరుండి రామ రామ. రే తమ్ములారా, ఈ రాజా కాశీకి అడవిలో రాని సెలవు లేదు. ఈ ఎందుకు వచ్చే ఎవరైతే మెడవాడికి నీ దొబ్బ పండి పండిరా కొన్ని కోసి.
అన్న
రే రే తమ్ములారా,
అన్న గుద్ద తీయకే, గుద్ద తీయక, నీ గుద్ద తీయకు అన్నా.
ఈ రాజా కాశీ ఇంత దేవతతో సభ చేస్తున్నాడు.
అన్నా ఏమని కొత్త వస్తే వాళ్ళకు పక్కకు ఊరుకో, కొరుకు కానీ పీకోకే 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 అన్న పీకోకు అన్నయ్య
రే బ్రహ్మదేవ, రే విష్ణుదేవ, పోయిరా పోండి జల్దీ.
పోనా ఎవరైనా సరే దొబ్బురా అన్నా చెప్పసరి కల్లా ఇతలంగా సరే మంచి అన్నరే.
ఎవరైనా సరే కిందికి దొబ్బురా.
బ్రహ్మదేవుడంగా విష్ణుదేవుడు కలిసి అటువంగా ఇటు ఎట్లా వస్తున్నారే. అరే కొమ్మల పండున్నది ఉయ్యాలో, సూతగొంగల పడుతుందా ఉయ్యాలో. ఆ కొమ్మల పండున్నది ఉయ్యాలో, సూతగొంగల పడుతుందా ఉయ్యాలో. అరే కొమ్మ బట్టి లాగితే ఉయ్యాలో, కొమ్మల పండు పడుతుందే ఉయ్యాలో. సెల్ల శాప ఉన్నది ఉయ్యాలో, సుత్తగనకు పడుతుందా ఉయ్యాలో. ఆ రామ రామ హై రామ రామ రఘవ రామ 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 ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో. సెల్ల శాప ఉన్నది ఉయ్యాలో, సుత్తగనకు పడుతుందా ఉయ్యాలో. తత్త దగ్గర అరే గాలమేసి లాగుతే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుందే ఉయ్యాలో. నిమ్మకాయ పచ్చన ఉయ్యాలో, కొడుకు చూస్తే పుల్లన ఉయ్యాలో. మిరపకాయ ఎర్రన ఉయ్యాలో, కొడుకు చూస్తే కారమే ఉయ్యాలో. అరే దేవుడంటే దేవుడే ఉయ్యాలో, గురుమూర్తి వీరయ్యనే ఉయ్యాలో. అరే రామ రామ హై రామ రామ రఘవ రామ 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 ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో. అరే కొమ్మల పండున్నది ఉయ్యాలో, చూస్తే కొందల వరదదా ఉయ్యాలో. ఆ గుళ్ళ దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కని వరం ఇస్తాడా ఉయ్యాలో. అరే కొబ్బరికాయ కొడితేనే ఉయ్యాలో, కోరిన వరం ఇస్తాడే ఉయ్యాలో. అరే దేవత అంటే దేవత ఉయ్యాలో, మాకాలి దేవత ఉయ్యాలో. అరే దేవుడంటే దేవుడే ఉయ్యాలో, గురుమూర్తి మీరయ్యనే ఉయ్యాలో. వాళ్ళు ఇద్దరు నలమూలమ్మ రామ రామ, ఇక వాళ్ళు పోతూ ఉన్నా ఇక రామ రామ. వాళ్ళు కైలాసం కాబట్టి రామ రామ.
ఇక స్తంభము సాడుకైనా రామ రామ. అమ్మా ఎవరమ్మ మీరెవరమ్మ రామ రామ.
రామ రామ రామ.
నువ్వు ఎందుకంటే వచ్చినావే రామ రామ. నీ పేరు ఏమన్నదమ్మా రామ రామ.
అమ్మా ఎవరమ్మా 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 నిండా మురికేసినావు, మొండి రేఖ తొడిగినావు, ఎవరమ్మా?
నీకు ఏం పని కలిగింది, ఎందుకు వచ్చినావమ్మా? నిండా బుర్కా మంది రేకేసినావు, ముఖం కనిపిస్తలేదు, ఎవరమ్మా నువ్వు?
జర్రాసి అది తీయ తీయ
అయ్యో మరిది గుర్తుపట్టలేరా? ఇగో ఇగో చూడు చూడు, ఇగో ముఖం చూడు ఇగో.
గుర్తుపట్టలేమమ్మా. ఎవరమ్మా ఎవరెవరు?
అయ్యో మరిది విష్ణుదేవా, మరిది బ్రహ్మదేవ.
ఓ అమ్మో, అది కాదమ్మా, ఇట్లా మరి కప్పుకొని వచ్చినవేమైంది? ఏం పని కలిగింది?
అయ్యో ఇంతమంది సభ లోపల ఏమనుకుంటారు, మో పిల్లలు ఉన్నారు, ఇక నేను అందుకే ఇక్కడ దాచుకున్నా.
మరి సభ చేస్తుంటే తెలియదు, ఆయా మొగుల దగ్గరకు వస్తామంటానే.
అయ్యో నా విభుతో పని కలిగింది, నా శంకరంతో పని కలిగింది. ఇక పని కలిగింది మీకు చెప్పేటి విషయంగా సీక్రెట్ విషయము
అన్న దేవతలు పెట్టుకొని సభ చేస్తుండమ్మా, ఏమన్నా మాకు చెప్పు, మేము పోయి మా అన్నకి చెప్తాం.
మీతో చెప్పేది కాదమ్మా, ఇగో సీక్రెట్ విషయము.
సిగరెట్ అంటే ఏమదమ్మా?
ఆలుమొగల మాట అద్దంలో నీడ.
అట్లా కాదు,
రాత్రి కొట్లాడినామనుకో పగలు కొడతాము, పగలు కొడితే రాత్రి కొట్లాడతాము.
రాత్రి ఎందుకు కొట్లాడతారే?
ఏ మేమైనా కొట్లాడి వస్తే
ఏమిటి కోసం కోసం పిల్లల దగ్గర పండుకుంటే అయిపోయేదానికి
అయ్యో ఆలుమొగల మాట నీకు ఎందుకయ్యా మరిది?
భూవదిరా అట్లా కాదే, అన్నం తింటుంటే కొట్లాడొస్తుంది అంటున్నావు రాత్రిలా.
ఆ
మరి చెప్పరా రాయ నీకు?
అయ్యో నేను ఎందుకన్నా మాట్లాడుకుంటా మీ అన్న
జర్రంతా ఒత్తొత్తి పెట్టమేమో తినమంటానే.
అద్దరు దండం ఎక్కువ పెట్టినా
అన్న వద్దన్నాడా?
అదే కారం ఎక్కువ చేసినా చూడు.
నీకే తక్కువైందేమమ్మా, ఏమన్నా వెళ్తే
కాదు కాదు కాదు, మీ అన్నతో పని కలిగింది, మీ అన్న తోలిపోండి.
మాకు చెప్పమంటే చెప్పవు.
మీతో చెప్పేటి విషయం కాదు, మీ అన్నతో చెప్పేది చెప్ప. మీ అన్నకే చెప్పు, రమ్మని పోండి.
అరే
ఈడికే నా దగ్గర రమ్మనండి.
సరే మంచిదన్నరా,
అరే మంచి అన్నరా,
సరే మంచిదన్నరా, ఇద్దరైనా దేవతలే
అరే మంచి అన్నరా, ఇద్దరైనా దేవతలే ఎంతకల్లా మళ్ళీ ఇంతకల్లా మళ్ళీ ఎండికొండ బిడ్డలే చేతులు ఏరా వచ్చింది.
ఇంకా మళ్ళీ ఇంకా మళ్ళీ వెండికొండ కైలాసమే చేతులు చేరా వచ్చిరి. అన్నా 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 అన్నయ్యా ఏ అవలగడ వారా?
ఓ.
ఆ.